ప్రపంచ ఆత్మహత్య నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని నర్సింగ్ కళాశాలలో విద్యార్థినులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు జిల్లా మానసిక వైద్యశాల విభాగం హెచ్ఓడి ఆక్ల విశాల్ మాట్లాడుతూ ఆశలు చిగురించు ఆత్మహత్యలు నివారించు అనే నినాదంతో మానసికంగా కుంగిపోయి ఆత్మహత్యల దిశ వైపు వెళ్తున్న విద్యార్థులు యువత రైతులు వివిధ వర్గాల వారికి అండగా ఉన్నామన్న భావన కల్పించాలని తద్వారా వారిలో మానసిక స్థైర్యం నివేదిక మేరకు ప్రతి సంవత్సరం ఒక లక్ష యాభై వేల మంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని వీరిలో దాదాపుగా ఇరవై ఐదు శాతం మంది విద్యార్థులు ఉండడం విచారకరమని ఆయన అన్నారు Intentionally, it's a self-destruction of life, self murder and uh, self-slavery, yes? This is a myth of suicide. There are more um, than 7,000, 7, and 20,000 people are dying due to suicide and the in among the country the age group above the society is between 20 years and above percent of the global society are in low and middle income countries the infant mortality multiple results influenced by these are mainly cytological And it is well established, the high income countries. However, many suspects happen impassively, the movement stops. వచ్చిన వాళ్ళలో కూడా వెరీ క్లోస్లీ what we can do we will do as the doctors and we will go out You are doing really a great job. I am happy. So substance of to of the creativity and. The కాబట్టి మీరందరూ ఏంటంటే సో మనం ఒక టీం లాగా ఫామ్ అయ్యింది మనం జైవిజ్ ఇక్కడ ఏంటంటే మేము ఫామ్ మ్యామ్ ఎక్స్పర్ట్ గా మనం ఎప్పుడూ వెళ్ళాం కానీ మీరు ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వగలిగితే మనము సూరిషియస్ ప్రిపరేషన్ మనం మార్పు సెకండ్ థింగ్ ఏంటంటే మన అందరూ వాలంటీర్స్ మనం నేను అడిగే వన్ డే ఎని వన్ డే ప్లీజ్ కమ్ టు